అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సగ్గుబియ్యం ఉప్మాని ప్రిపేర్ చేశానండి. 10 నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకున్నామంటే కడుపుకి హాయిగా, ఒంటికి చలవ చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది. జావ కానీ ఇలా ఉప్మా కానీ చేసుకొని తిన్నామంటే సమ్మర్లో ఒంటికి చాలా మంచిది. అయితే లేట్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత 1.5 కప్పు వాటర్ వేసుకొని 2-3 గంటల పాటు నానబెట్టాను. అయితే ఇలా నానితే సరిపోతాయి. ఇలా మనం ప్రెస్ చేసినప్పుడు ఇలా ఉంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా నానాలి. ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకొని ఒక 2-3 గంటల పాటు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత ఇందులో కావాల్సినవి చూడండి. పచ్చిమిరపకాయలు ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. పల్లీలని ఫ్రై చేసి పైన పొట్టు తీసివేసి తీసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో కానీ చిన్న రోల్లో కానీ వేసి ఒక్కలొక్కలుగా దంచండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, చిన్న ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయని సన్నగా కట్ చేయండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు తీసుకోండి. సగ్గుబియ్యం నేను కొన్ని ప్రిపేర్ చేస్తున్నాను, కొన్ని పక్కకు పెట్టేస్తున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ పెద్దగా పట్టదు, కొద్దిగా పడుతుంది ఆయిల్, ఎక్కువ వేసిన టేస్ట్ ఉండదు. ఇలా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేసిన తర్వాత జీడిపప్పు వేసుకోండి. మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేశాను. ఇలా కలర్ మారితేనే జీడిపప్పు మనం తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి జస్ట్ ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. కలర్ మారాల్సిన అవసరం లేదు, మారితే అంత టేస్ట్ కూడా ఉండదు. ఇలా కొద్దిగా పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇలా 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. చేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తం వేసేసుకోండి. వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పల్లీల పొడిని, మిరియాల పొడి వేసుకొని మిరియాల పొడి బాగా కలిసేలాగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మిరియాల పొడి సగ్గుబియ్యానికి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు అయితే ఉప్మా రెడీ అయిపోతుంది. ఇలా 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్ చూడండి. మళ్ళీ ఒకసారి చూసి మళ్ళీ సాల్ట్ వేసుకోండి. పచ్చిమిర్చి ఎట్టి పరిస్థితిలో ఎక్కువ వేసుకోవద్దు, ఒక 2-3 వేసుకోవాలి. ఎందుకంటే మిరియాల పొడితోటే సగ్గుబియ్యం ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవరే చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒంటికి చలవ చేసే సగ్గుబియ్యం ఉప్మాని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 10 నిమిషాల్లో అయిపోయే ఈ ఉప్మాని ఒకసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.